హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే సందులు అనే టాపిక్ ఈరోజు నేర్చుకుందాం టీచర్స్. గత కాలంలో శబ్దాలంకారాలకు సంబంధించిన అలంకారాలు నేర్చుకున్నాం. ఈ రోజు సందులు అనే టాపిక్ ను నేర్చుకుందాం టీచర్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను అందించే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ గా వస్తుంది టీచర్స్. టాపిక్ లోకి వెళ్ళిపోదామండి. అసలు సంధి అంటే నిర్వచనం ఏంటి? పూర్వ పరస్వరాలకు పరస్వరంబు ఏకాదేశమగుటను సంధి అంటారు. పూర్వ పరస్వరాలు, అసలు పూర్వ పర అంటే ఏంటి? పూర్వ పదము అంటే మొదటి పదము, పరపదము అంటే రెండవ పదము, స్వరాలు అంటే అచ్చులు. ఇక్కడ అతడు, డు అనేది హల్లు, హల్లులో అచ్చు అనేది ఉందా లేదా? ఉంది. డు అనేది మనం ఎలా రాస్తాం? ఇడ్ ప్లస్ ఊ ఈక్వల్ do. So ఇక్కడ ఊ అనే స్వరం ఉంది. ఇక్కడ ఊ అనే స్వరము పరస్వరాలకు అంటే పరపదంలో ఉన్న స్వరం ఏంటి? ఊ. పూర్వ పర స్వరాలకు పరస్వరంబు. ఈ పరస్వరంబు అంటే రెండవ పదంలోని అచ్చు ఏకాదేశం ఒకటను సంధి అంటారు. ఏకాదేశం అంటే పూర్వ పదంలోని చివరి అచ్చు. పూర్వ పదంలోని చివరి అచ్చు ఏంటి? ఊ. పరపదములోని మొదటి అచ్చు, పరపదంలోని మొదటి అచ్చు కలిసి వాటికి సమానమైన ఒకే అచ్చుగా గాని, వీటికి సమానమైన అచ్చు ఏంటి? ఊ. లేదా పరపదములోని మొదటి, ఇక్కడ చూడండి, పూర్వ పదంలోని మొదటి అచ్చు ఏంటి? ఈ ప్లస్ పరపదంలోని మొదటి అచ్చు, పరపదంలోని మొదటి అచ్చు ఏంటి? ఈ. పరపదంలోని మొదటి అచ్చు కానీ వస్తే వాటిని ఏకాదేశం అగును. ఇక్కడ ఈ అనేది వస్తుంది. ఫస్ట్ ఈ అనేది రాదు, సెకండ్ ఈ అనేది వస్తుంది. ఇదంతా మాకు కన్ఫ్యూజ్ గా ఉంటది అని మీరు ఫీల్ అయితే ఏమి సింపుల్ గా రెండు అక్షరాల స్థానంలో ఒకే అక్షరం రావడాన్ని ఏకాదేశం అంటారు. సంధి అంటే నిర్వచనం చూసాం. సంధులు రెండు రకాలు, సంస్కృత సంధులు, తెలుగు సంధులు. సంస్కృత సంధుల్లో మొదటి సంధి సవర్ణ దీర్ఘ సంధి. ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు దీర్ఘం ఏకాదేశం మగ్గును. ఆ ఈ ఊరులకు సవర్ణములైన అంటే అవి అచ్చులు పరమైనప్పుడు దీర్ఘం ఏకాదేశమగును. ఉదాహరణ చూస్తున్నట్లయితే మీకు అర్థమవుతుంది. ప్రళయ ప్లస్ అగ్ని. ప్రళయ యాలోని ఏముంది? అచ్చు అనేది ఉంది. ఆ ప్లస్ పరపదంలోని ఆ. ఇక్కడ చూడండి, ఆ ప్లస్ ఆ, ఇక్కడ దీర్ఘం ఏమొచ్చింది? ఆ వచ్చింది. ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు, అవి ఏ అచ్చులు పరమైనప్పుడు దీర్ఘం ఏకాదేశమగును. ఇక్కడ అవి ఏ అచ్చులు పరమైనప్పుడు ఏమవుతుందంటే దీర్ఘము. ప్రళయ అంటే ఏమొచ్చింది? దీర్ఘం వచ్చింది.
ఆ అనేది వచ్చింది. సో దీర్ఘం అనేది వచ్చింది. సో ఇలాంటి దాన్ని సవర్ణ దీర్ఘ సంధి అంటారు. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. కవి ప్లస్ ఇంద్రుడు. కవి పూర్వ పదంలో ఏ వచ్చింది? ఈ అనే అచ్చు ఉంది. పరపదంలో కూడా ఈ అనే అచ్చు ఉంది. సో ఇక్కడ ఆ ఈ ఊర్లకు అవే అచ్చులు పరమైనప్పుడు దీర్ఘం ఏకాదేశం అగును. దీర్ఘం ఇక్కడ ఏమొచ్చింది? ఈ అనే అచ్చు వచ్చింది. కవీంద్రుడు. సో ఇక్కడ ఈ అనేది దీర్ఘం వచ్చింది. నెక్స్ట్ భాను ప్లస్ ఉదయం. భానులో ఊ అనే అచ్చు ఉంది. ఉన్ ప్లస్ ఊ, ఊ అనే అచ్చు ఉంది. పరపదంలో కూడా చూడండి ఊ అనే అచ్చు ఉంది. అవి ఏ అచ్చులు పరమైనప్పుడు ఇక్కడ ఏమవుతుంది? దీర్ఘం ఏకాదశం అగును. దీర్ఘం అనేది ఏంటి? ఊ అనే దీర్ఘం. సో భానోదయం. భానోదయం అంటే మళ్ళీ గుణసంధిలోకి వెళ్ళిపోతుంది. ఓ అనేది వస్తుంది. ఇక్కడ ఓ అనేది లేదు కదండి, ఓ అనేది గుణసంధిలో ఉంటుంది. అది ఆ క్లాస్ చెప్పుకున్నప్పుడు అది నేర్చుకుందాం టీచర్స్, కన్ఫ్యూజ్ అవ్వద్దు. మరొక ఎగ్జాంపుల్ చూస్తే మునీంద్రుడు, ముని ప్లస్ ఇంద్రుడు, ఈ ఈ అనేది వస్తుంది. అంటే ఇక్కడ అవి అచ్చులు వస్తున్నాయి కాబట్టి ఇది సౌందర్య సంధి వస్తుంది. అదే మునేంద్రుడు అయితే గుణసంధిలోకి వెళ్ళిపోతుంది. మునేంద్రుడు ఏ అనేది అక్కడ ప్రొనౌన్సియేషన్ వస్తుంది. సో అక్కడ గుణసంధి ఏర్పడుతుంది. రెండు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు ఈజీగా సందులు గుర్తుండాలి అంటే ఏం లేదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ సందులు నిర్వచనాలు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎందుకంటే మనకు అక్కడ టెట్ సిలబస్ లో కూడా సందులు నిర్వచనాలు కూడా ఇచ్చారు. నిర్వచనాలు ఖచ్చితంగా నేర్చుకుంటే మీరు ఏ పదం ఇచ్చినా ఈజీగా ఐడెంటిఫై చేయగలరు. అది ఎలా అంటారో చూద్దామండి. ఇక్కడ ఆ ఏ ఊర్లకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు దీర్ఘం ఏకాదేశం మగును. అంటే అవే అచ్చులు పరమైనప్పుడు దీర్ఘం ఏకాదేశం అవుతుంది. అది పదంలోనే ఉంటుంది. ప్రళయాగ్ని, ఆగ్ని, ఆ అనేది దీర్ఘం వస్తుంది. ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి వస్తుంది. మునీంద్రుడు, కవీంద్రుడు, ఈ అనేది దీర్ఘం వస్తుంది. సో అక్కడే మనం ఐడెంటిఫై చేయొచ్చు. పదాన్ని ఒక పర్టికులర్ గా చదివితే మనకు సూత్రం గుర్తొచ్చేస్తుంది. అదే భానోదయం, ఓ అంటే అక్కడ గుణసంధి వస్తుంది. భానోదయం అంటే ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి వస్తుంది. చూడండి, మీరు పదాలు బట్టి పడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీకు సందులు గుర్తుండవు. నిర్వచనం ముందు నేర్చుకోండి. నిర్వచనం నేర్చుకుంటే దాన్ని బట్టి వాడిచ్చిన పదము ఏడనేది మనకు క్లియర్ గా అర్థమవుతుంది టీచర్స్.
ఆల్రెడీ సవర్ణ దీర్ఘ సంధి నేర్చుకున్నాము. ఇప్పుడు గుణసంధి నేర్చుకుందాం టీచర్. గుణసంధి సూత్రం చూసినట్లయితే అకారమునకు ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏ ఓ ఆర్లు అనేవి ఏకాదేశం బగును. వివరణ చూసినట్లయితే అకారమునకు ఈ ఉ రూలు పరమైనప్పుడు క్రమంగా ఈ ఓ ఆర్లు అనేవి ఏకాదేశం బగును. క్రమంగా ఆ ప్లస్ ఈ పరమైనప్పుడు ఏమవుతుందంట? ఏ అనేది ఏకాదేశం అవుతుంది. ఆ ప్లస్ ఊ అయినప్పుడు ఓ, ఆ ప్లస్ రు అయినప్పుడు అర్. అకారములకు ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏ ఓ ఆర్లు అనేవి ఏకాదేశం బగును. ఏకాదేశం బగును అంటే అర్థము రెండు అక్షరాల స్థానంలో ఒకే అక్షరంగా రావడాన్ని ఏకాదేశం అంటారు. చూడండి, ఈ రెండు అక్షరాల స్థానంలో ఒకే అక్షరం రావడాన్ని ఏకాదేశం అంటారు. మనం ఎగ్జాంపుల్ చూసినట్లయితే దేవా ప్లస్ ఇంద్రుడు, దేవేంద్రుడు. ఇక్కడ వివరణ చూద్దాం ఫ్రెండ్స్. ఇది పూర్వపదం, ఇది పరపదం. పూర్వపదంలో చివరి అక్షరం ఏంటి? వా. వాని ఎలా రాస్తామండి? ఇవ్ ప్లస్ ఆ. పరపదంలోని మొదటి అక్షరం ఏంటి? ఈ. ఆ ప్లస్ ఈ. ఈ ఆ ప్లస్ ఈ పరమైనప్పుడు ఏమొస్తుంది అంటాడు? ఏ ఓ ఆర్లు అనేవి ఏకాదేశ బగును. ఆ ప్లస్ ఈ అయితే ఏమవుతుంది? ఏ అనేది ఏకాదేశం అవుతుంది. ఇక్కడ దేవేంద్రుడు ఏం ప్రొనౌన్సియేషన్ వస్తుంది? ఏ, దేవేంద్రుడు. ఇక్కడ ఏ అనేది ఏకాదేశం అవుతుంది. నెక్స్ట్ ఎగ్జాంపుల్ రామ ప్లస్ ఈశ్వరం, రామేశ్వరం. రామ అనేది పూర్వపదము, ఈశ్వరం అనేది పరపదం. పూర్వపదంలోని చివరి అక్షరం ఆ, పరపదంలో మొదటి అక్షరం ఏంటి? ఈ. ఇక్కడ ఈ రెండు పరమైనప్పుడు మనకు క్రమంగా ఏమొస్తుంది? ఏ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, రామేశ్వరం ఏ వచ్చింది కదా, ప్రొనౌన్సియేషన్ ఏం పలుకుతున్నాము? ఏ అనేది వస్తుంది, రామేశ్వరం. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూస్తే పర ప్లస్ ఉపకారం, పరోపకారం. మొదటి పదంలో చివరి అక్షరం ఏంటి? ఆ. పరపదంలోని మొదటి అక్షరం ఏంటి? ఉ. ఆ ప్లస్ ఉ. ఆ ప్లస్ ఉ పరమైతే ఏమొస్తుంది? ఓ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, పరోపకారం. నెక్స్ట్ చూస్తే మహా ప్లస్ ఉగ్ర, మహోగ్ర. పూర్వపదంలోని చివరి అక్షరం ఏంటి? ఆ. పరపదంలోని మొదటి అక్షరం ఉ. ఆ ప్లస్ ఉ పరమైతే ఏమవుతుంది? ఓ వస్తుంది. మహో, మహో, మహోగ్ర. థర్డ్ ఎగ్జాంపుల్ చూడండి, రాజా ప్లస్ ఋషి, రాజర్షి. ఇక్కడ పూర్వపదంలోని చివరి అక్షరం ఏంటి? ఆ. పరపదంలోని మొదటి అక్షరం ఏంటి? రు. ఆ ప్లస్ రు పరమైనప్పుడు ఏమొస్తుంది? అర్ వస్తుంది. రాజర్షి, అర్, రాజర్షి. సో ఇక్కడ అర్ అనేది ఏకాదేశం అవుతుంది. నెక్స్ట్ చూడండి, మహా ప్లస్ ఋషి, మహర్షి. సేమ్ ఎగ్జాంపుల్, మొదటి పూర్వపదంలోని చివరి అక్షరం ఏంటి? ఆ. పరపదంలోని మొదటి అక్షరం ఏంటి? అరు. ఆ ప్లస్ అరు పరమైనప్పుడు ఏమొస్తుంది? అర్ అనేది ఏకాదేశం మగును. మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే చూడండి ఫ్రెండ్స్, ఆ ప్లస్ ఈ పరమైనప్పుడు ఏమొస్తుంది? ఏ వస్తుంది. ఆ ప్లస్ ఊ పరమైనప్పుడు ఓ. ఆ ప్లస్ అరు పరమైనప్పుడు అర్లు అనేవి ఏకాదేశం అవుతాయి. ఇక్కడ చూడండి, అకారానికి ఈ పరమైనప్పుడు ఏ, అకారానికి ఊ పరమైనప్పుడు ఓ, అకారానికి అరు పరమైనప్పుడు అర్ అనేవి ఏకాదేశం అవుతాయి. ఏకాదేశం అంటే రెండు అక్షరాల స్థానంలో ఒకే అక్షరం రావడాన్ని ఏకాదేశం అంటారు ఫ్రెండ్స్. చాలా మంది ఏం చేస్తారంటే ఎగ్జాంపుల్స్ గుర్తుపెట్టుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ రామ ప్లస్ ఆలయము, రామాలయము, ఇది సవర్ణదీర్ఘ సంధి అలా గుర్తుపెట్టుకుంటారు. మీరు ఎగ్జాంపుల్స్ గుర్తుపెట్టుకుంటే మర్చిపోతారు ఫ్రెండ్స్. మీరు సూత్రాలు నేర్చుకున్నట్లయితే వాడు ఏ ఎగ్జాంపుల్ ఇచ్చినా ఇది సవర్ణదీర్ఘ సంధి, ఇది గుణ సంధి, ఇది వృద్ధి సంధి అని మీరు ఐడెంటిఫై చేయొచ్చండి. అది ఎలా అంటారా, ఇప్పుడు చూద్దామండి. సవర్ణదీర్ఘ సంధి సూత్రం ఏంటి? ఆ ఈ ఊరులకు అవి ఏ అచ్చులు పరమైనప్పుడు దీర్ఘం ఏకాదేశం వగును. ముని ప్లస్ ఇంద్రుడు, మునీంద్రుడు, మునీంద్రుడు. ఆ ఈ ఊర్లకు అవి ఏ అచ్చులు పరమైనప్పుడు ఏమొస్తుంది? దీర్ఘం ఏకాదేశం అవుతుంది, దీర్ఘం అనేది వస్తుంది. మునీంద్రుడు మనం ప్రొనౌన్స్ చేసేటప్పుడు ఏమొస్తుంది? ఈ, ఈ అనేది వస్తుంది. ఇక్కడ గుణసంధి చూద్దాం. మునేంద్రుడు, మునేంద్రుడు, ఏ. ఇక్కడ మునీంద్రుడు అంటే ఈ వచ్చింది, ఇది సవర్ణ దీర్ఘ సంధి. మునేంద్రుడు ఏ వచ్చింది. ఏ అంటే ఇక్కడ మనకి ఈ ఊరులు పరమైనప్పుడు ఏమొస్తాయి? ఏ ఓ అర్లనే వస్తాయి. ఇక్కడ మునేంద్రుడు ఏ వచ్చింది? ఏ అనేది వచ్చింది. అంటే ఇది గుణసంధి అని మీరు ఐడెంటిఫై చేయొచ్చు. వసుదైక, వసుదైక ఐ అనేది వచ్చింది. ఐ అనేది వచ్చింది కాబట్టి ఇక్కడ ఏమవుతుంది? ఇది వృద్ధి సంధి అవుతుంది. అంటే మీరు సూత్రం నేర్చుకుంటే పదాలు అనేవి ఆటోమేటిక్గా పదాలే చెప్తున్నాయి మనకి. ఇది గుణసంధి, ఇది సవర్ణదీర్ఘ సంధి, ఇది యనాదేశ సంధి, ఇది వృద్ధి సంధి అని అవే మనకి చెప్తున్నాయి. కాబట్టి ముందు సూత్రం నేర్చుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఆ ఎగ్జాంపుల్ చూస్తే మీరు ఇచ్చిన పదాన్ని మీరు ఒకటికి రెండు సార్లు ఆ సూత్రాన్ని అన్వయించినట్లయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోలేరు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? అయితే ఖచ్చితంగా మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ ద్వారా నాకు సపోర్ట్ చేయడం ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.